మనం ఇస్కాన్ సికింద్రాబాద్ టెంపుల్లో ఉన్నాం. మనం అలా చూస్తూ మాట్లాడుకుందాం. కానీ ఆటో వస్తే పిలవండి, మేము అలా వెళ్తాం. టెంపుల్ ఇలా రోడ్డు పక్కనే ఉంటుంది. అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఆదివారం ఆదివారం కార్యక్రమం జరుగుతుంది, సండే ఫీస్ట్. ఇదిగో రథయాత్ర రేపు ఏడో తారీఖు. Join online Gita classes English and Telugu Hindi. WhatsApp number seven five six nine two five nine one three two. చాలా ప్రశాంత వాతావరణం చూడండి, పచ్చని వాతావరణం, రోడ్డు పక్కనే దేవుడు. ఇందాకే మంగళహారతి అయింది. లోపల రూపాయలు ఉంటారు. లోపల రాధా గోపినాథ్, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి గౌరమిత ఉన్నారు. ప్రభుపాదుల వారు ఎవరు తెలిసిన ఇస్కాన్ ఫౌండరాచార్య. ఈ ప్రశాంతత, ఈ ఆనందానికి కారణం వారే. ఇలా వారి యొక్క కృషి చేత ప్రపంచం అంతా ఇప్పుడు వెయ్యి పైగా ఇస్కాన్ సంస్థలు, కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు ఉదయం ఆరు ఆ టైం అవుతుంది. మేము నాలుగున్నర అవ్వకుండా వచ్చాము. ఇది చిన్న దేవాలయం, అంటే జనాలకు చాలా దగ్గరగా అలా అలా కారు దిగితే అలా లోపలికి వచ్చేయచ్చు. వన్ మినిట్ బైక్ పక్కన పెట్టుకుని వచ్చేయచ్చు, నడుచుకుని వచ్చేయచ్చు. అయితే రాత్రి ఒక ఇంటర్వ్యూలో ఆ యాంకర్ ఓ ప్రశ్న అడిగాడు, ఇస్కాన్లో ఇది అడ్డం పెట్టుకుని సుఖపడిపోతున్నారంట అన్నాడు. సుఖమే కదా, రాత్రి పన్నెండుకు పడుకున్న మూడు పావుకు లేచి స్నానం చేసి హారతికి వచ్చి హారతిలో పాల్గొని జపం చేసి సంతోషంగా ఉండడం సుఖపడిపోవడమేగా.
మద్యం, మాంసం, వ్యభిచారం, జూదం, కాఫీ, టీ, ఉల్లిపాయ, వెల్లిపాయ, వక్కపొడి, ముక్కుపొడి ఇవేమీ లేకుండా ఆనందంగా జీవించడం సుఖపడిపోవడమేగా. ఇలాంటి చెడు అలవాట్లు లేనటువంటి వ్యక్తులు భక్తులైతే ఆ భక్తులతో స్నేహం చేస్తూ సంతోషంగా ఉండడం సుఖపడిపోవడమేగా. ఆ సుఖం అందరూ పొందాలని శ్రీల ప్రభుపాదుల వారు కోరుకున్నారు. ఇదిగో ఈ మెట్రో, ఈ మెట్రో ఇలా మన గుడి పక్క నుంచే వెళ్ళింది. వాస్తవానికి ఈ గుడిని ఈ మెట్రో పేరుతో మింగేయాలని, ఈ మెట్రో పేరుతో ఈ గుడిని మింగేయాలని అప్పటి క్రైస్తవ ముఖ్యమంత్రి ప్లాన్ చేశాడు. వంక దొరికితే చాలు కదా, హిందూ దేవాలయాన్ని నాశనం చేయాలి అది వాళ్ళ ప్లాన్. అయితే అప్పుడు చాలా ఉద్యమం చేస్తే అప్పుడు ఉండేటువంటి కార్యకర్తలంతా బండారు దత్తాత్రేయ గారు కూడా మద్దతు వచ్చి దీన్ని కాపాడారు. కాబట్టి మన దేవాలయాలు ఉంటే బాగుంటే గోళ్ళు రక్షించబడతాయి, ధర్మం రక్షించబడుతుంది, ప్రజలకి అన్నం దొరుకుతుంది. కాబట్టి మసీదులు చర్చిల వల్ల ప్రపంచానికి ఏం లాభం లేదు, గుడి వల్ల ఖచ్చితంగా లాభం ఉంది. ముస్లిం వచ్చినా అన్నం పెడతాం మనం, క్రిస్టియన్ వచ్చినా పెడతాం. ఎందుకంటే మనం సర్వేజన సుఖినో భవంతు. ఆ మాట వాళ్ళు చెప్పలేరుగా. కిచెన్ ఇక్కడ హనుమంతుడు ఉండాలి, రస్తా కనపట్లేదు. హనుమంతుడు పెద్ద హనుమంతుడు ఉండాలి. యా బడా హనుమాన్ కా రస్తా రస్తా इसके पीछे अच्छा यहाँ కిచెన్. ఇక్కడ ప్రసాదాలు తయారు చేస్తారు. కిచెన్ ఇక్కడ ప్రతి ఆదివారం పెద్ద కార్యక్రమం జరుగుతుంది. ఈవినింగ్ సిక్స్ కట్టలు రండి. ఎందుకంటే నాకు ఇరవై రెండేళ్ళు పూర్తిగా రానప్పుడు ఇక్కడికి రెండు ఆదివారాలు వచ్చి ఏమీ అర్థం కాకపోయినా బెంగాలీ పాటలు, హిందీ లెక్చర్లు మనకు అర్థం కాదు, కానీ ప్రసాదం అద్భుతం. ఆ సంతోషం నేను ఇప్పటికీ పొందుతూ ఉన్నాను. అన్నిటికీ కారణం కృష్ణ కృపామూర్తి జగద్గురు శ్రీల ప్రభుపాద వారు. కాబట్టి ఆనందం అందరూ పొందాలి, అది నా తాపత్రయం అంతే. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీస తిహు లోక రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వర్ణ విరాజ సవేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్జ విరాజే కాందే జై వీర హనుమాన్ కి జై.
జై.
ఈ దేవాలయాన్ని అలా హనుమంతుడే కాపాడాడు. కాబట్టి ప్రపంచంలో విగ్రహారాధన వలన మాత్రమే లాభము ప్రశాంతత లభిస్తుంది తప్ప విగ్రహారాధన వ్యతిరేకించేటువంటి మతాల వలన కొత్త దేశాలు పుడుతుంటాయి, కోట్ల ప్రాణాలు పోతుంటాయి, అజ్ఞానం పెరుగుతుంటుంది, అహంకారం పెరుగుతుంటుంది, విద్వేషాలు విభేదాలు పెరుగుతుంటాయి. కాబట్టి విగ్రహారాధన చేస్తూ అందరిలో దైవాన్ని చూస్తూ నిగ్రహంగా జీవిద్దాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని, ప్రపంచాన్ని కాపాడుకుందాం. విగ్రహారాధన వ్యతిరేకించే మతాలు నశించిపోయి ప్రపంచమంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ భారత్ మాతా కీ జై, బజరంగబలి వీర హనుమాన్ కీ చలో.
జై.